ఇది చూడు సంధ్య.
ఈ కలర్ వద్దు. అబ్బో, ఈ కలర్ అస్సలు వద్దు.
అమ్మా, ఏది కావాలబ్బా?
ఏ కలర్ కావాలి మ్యామ్?
నాకు బ్లాక్ వద్దు, రెడ్ వద్దు, వైట్ వద్దు, గ్రీన్ వద్దు, పింక్ వద్దు, ఎల్లో వద్దు. ఆ, ఇంకేదైనా కలర్ ఉంటే చూపించండి.
అట్లాంటి కలర్ ఇప్పుడు లేదండి. నెక్స్ట్ వీక్ అయితే ట్రై చేయొచ్చు.
నెక్స్ట్ వీక్ అంటే ఎప్పుడు రావాలండి?
సోమవారం వద్దు, మంగళవారం వద్దు, బుధవారం వద్దు, గురువారం వద్దు, శుక్రవారం వద్దు, శనివారం వద్దు, ఆదివారం కూడా వద్దు. ఇవన్నీ కాకుండా ఏదైనా రోజు ఉంటే మళ్ళీ చెప్తాను.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
खत्म, bye bye, tata, good bye, गया.
ఇంకా మీ jewellarycollections కొత్తగా ఆన్లైన్ బిజినెస్ స్టార్ట్ చేశాను. చూడండి, మీకు న్యూ ట్రెండింగ్ మొత్తం jewellarycollections మొత్తం ఉన్నాయి. ఎవరైనా సరే మీకు జ్యువెలరీ కొనాలి అనుకుంటే ప్లీజ్ కాంటాక్ట్ చేయండి. అలాగే మీకు ఏదైనా నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి నాకు నా కింద వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను. సో దానికి సెండ్ చేసి మే చేస్తే దాని ఇన్ఫర్మేషన్ అనేది నేను మీకు క్లియర్ చేస్తాను.